Bharat today Telugu news కి స్వాగతం. కంటోన్మెంట్ వార్డ్ 6 సిక్ రోడ్ జూపిటర్ కాలనీలో 35 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన under ground sewerage pipe line ను కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లిఖార్జున్తో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యమని, అందుకే ఒక్కో వార్డులోని సమస్యలు తీరుస్తూ ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. తమ కాలనీ సమస్యలు తీర్చినందుకు స్థానికులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటుగా బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా, కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్ తో పాటుగా పలువురు కాంగ్రెస్ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు. బైట్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మరియు నామినేట్ సభ్యురాలు భానుక నర్మదా.
నమస్కారం. ఈరోజు వార్డ్ 6లో under ground sewerage pipe line వర్కులు ఇనాగ్రేట్ చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు ఇంత డిలే కావడం ముఖ్య కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కంటోన్మెంట్లో ఏదైతే డెవలప్మెంట్ వర్క్స్ ఉండనో గత ఒక నెల రోజుల నుంచి పెండింగ్లో ఉండే, ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యింది. కంటోన్మెంట్ నియోజకవర్గం మొత్తంలో ఎక్కడెక్కడైతే ఏదైతే అవసరం ఉందో దాని అన్నిటికీ గతంలో ఏదైతే వర్క్ ఆర్డర్ కంప్లీట్ అయిందో ఇప్పుడు అన్ని పనులు స్టార్ట్ చేస్తాం. ఒక పక్కకేమో కంటోన్మెంట్ నిధులతోటి వర్క్స్ అవుతున్నాయి, మరో ఇంకొక పక్కకేమో స్టేట్ గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఫండ్స్ తోటి కూడా వర్క్స్ అవుతుంది. మీరు చూశారు, 1,15,00,000తోటి గాంధీనగర్ సీసీ రోడ్, దాని తర్వాత కాలాసిగూడలో ఎల్లుండి గురువారం రోజు చేస్తున్నాం. దాని తర్వాత గన్రాక్లో వాకింగ్ ట్రాక్తో పాటు జిమ్స్ సుమారు 7-8 పార్కులలో ఎక్కడైతే అవసరం ఉందో అవన్నీ శాంక్షన్ అయి ఉంది. కంటిన్యూ ప్రాసెస్గా ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ కంటోన్మెంట్లో ఉన్న 90 ఎక్కువ శాతం సమస్యలన్నీ పరిష్కరించి వీళ్ళకి సమస్యలు లేని నియోజకవర్గంగా, బస్తీగా, కాలనీగా చేయాలన్నదే నా ఏదైతే ఇంతకుముందు చెప్పానో అదే మాదిరిగా చేసేయడానికి ఇప్పుడున్న కంటోన్మెంట్ బోర్డు నిధులు సరిపోకున్నా కూడా స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చాను, మళ్ళీ కూడా తీసుకొచ్చి చేస్తాను. అదే కాకుండా కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులకు శుభదినం రాబోతుంది. ఎందుకంటే నేను ఏదైతే ధోబీఘాట్ గ్రౌండ్ ఏదైతే ఉండనో దానికి ఎంఓయూ ఇన్ని రోజుల నుంచి పెండింగ్ ఉండే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎంఓయూ కూడా పెండింగ్ క్లియర్ అయిపోయి సంతకాలు కూడా అవుతుంది. ఈ రోజు రేపులో ఆల్రెడీ కరెక్షన్స్ అవుతుంది. కరెక్షన్స్ అయినాక దానికి ఇమీడియట్గా శాంక్షన్ స్టేట్ గవర్నమెంట్ నుంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్కి డబ్బులు శాంక్షన్ చేసి వీలైతే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చేతుల మీదుగా భూమి పూజ చేయాలని కూడా ఆలోచన ఉంది. వారు కూడా వచ్చి కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులని ప్రోత్సహించడానికి వారు వచ్చి ఏదైతే అక్కడ గ్రౌండ్లో అనునిత్యం రోజు వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళందరినీ గతంలో కలిశాను. ఈ రోజు కూడా కొంతమంది వెళ్ళి కలవడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఏమేమి కావాలని తెలుసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చాలా మంది చెప్పింది ఏంటంటే మన నియోజకవర్గంలో స్విమ్మింగ్ పూల్ లేదు, స్విమ్మింగ్ పూల్ కావాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత వాకింగ్ ట్రాక్, అథ్లెటిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఒక 8 లైన్స్ వాకింగ్ ట్రాక్ కావాలని అడగడం జరిగింది. దాంతోపాటు ఇండోర్ గేమ్స్కి కావాల్సిన ఇండోర్ స్టేడియం కూడా కావాలని అడగడం జరిగింది. అవన్నీ నిర్మాణం చేసి వీలైనంత తొందరగా ఈ క్రీడాకారులకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ముందుకు సాగుతున్నామని కూడా ఈ కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులకు తెలిపడం గురించి మీకు తెలపడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇది ఆరంభమే, డెవలప్మెంట్ ఇంకా చాలా ఉంది. చాలా నిధులు తీసుకొచ్చి కూడా అన్ని రంగంలో తీసుకొచ్చి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇప్పటిదాకా ఏంటంటే only MLA fund, cantonment board funds తోటి నడుస్తుంది. ఇప్పుడే మెంబర్ గారిని కూడా కోరడం జరిగింది. ఎంపీ గారు ఫండ్స్ కూడా అత్యధిక శాతం మన నియోజకవర్గం తీసుకొస్తే డెవలప్మెంట్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు, గతంలో ఏంటంటే ఇక్కడికి స్పెషల్ నిధులు ఏమి రాక ఓన్లీ బోర్డు నిధులతోటే వాళ్ళు పనులు చేశారు. కాబట్టి చాలా సమస్యలు, చాలా మందికి చాలా అవసరాలు ఉన్నా కూడా అది తీర్చలేకపోయారు. కాబట్టి ఇప్పుడు నేను యాజ్ ఎమ్మెల్యేగా, ఎంపీ గారు స్పెషల్ నిధులుగా పాత బకాయిలు ఏదైతే సర్వీస్ ఛార్జెస్ ఉందో అవన్నీ తీసుకొచ్చి స్పెషల్ నిధులు కూడా కేంద్రం నుంచి మనం తీసుకొస్తే ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్న సమస్యలన్నీ పరిష్కారం కావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా వారికి చెప్పడం జరిగింది. డాక్టర్ సాబ్,
భారతీయ జనతా పార్టీ నాకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినందుకు దానికి గాను ఈరోజు కంటోన్మెంట్లో డెవలప్మెంట్స్ కోసం కంటోన్మెంట్ నిధులతోనే ఇవాళ 35 లక్షలతో డ్రైనేజ్ లైన్, 39 లక్షలతో డ్రైనేజ్ లైన్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి గాను ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. అలాగే మా ఎంపీ గారు ఇప్పుడు ఇక్కడ లేరు కాబట్టి ఈరోజు వస్తుండ్రు కాబట్టి తన నిధులతోను కూడా కొంచెం డెవలప్మెంట్కు తను కూడా ఇస్తా అన్నారు మా ఎంపీ గారు కూడా. అలాగే ఇప్పుడు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడుతున్నాం 18 ఎకరాలలో పోలో గ్రౌండ్లో, దాన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజులలో ఇంకా చాలా బాగా డెవలప్మెంట్ చేయడానికి మేము కృషి చేస్తున్నాం. దానికి తోడుగా మా ఎంపీ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ అన్న. దానికి తోడుగా ఎమ్మెల్యే గారు కూడా సహకరించి కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేసే విధంగా తను కూడా ఉండాలని తెలియజేస్తున్నా. గతంలో కూడా మాకు పెద్దగా బడ్జెట్ ఏం రాలేదు ఎమ్మెల్యే గారి ద్వారా. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు పెద్దగా స్పెషల్ బడ్జెట్ అంటూ ఏమి చేయలేకపోయినారు. కనీసం మన ఇప్పుడు వచ్చిన యంగ్ గణేష్ అన్న గారన్న స్టేట్ గవర్నమెంట్ నుండి మా కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసము స్పెషల్ ఫండ్ తేవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసిన మా వార్డు, అలాగే మేము బోర్డులో మొన్న ఎఫ్ఎస్ఐ కూడా నిర్ణయించినాం. ఇప్పుడు 2.5 FSI డబల్ సెల్లార్, అలాగే ఒక ఫ్లోర్ ఎక్కువ, అన్ని రకాలుగా డెవలప్మెంట్కు మేము ముందుకు పోతున్నాం భారతీయ జనతా పార్టీ. దానికి ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన మా కంటోన్మెంట్ 8 వార్డుల ప్రెసిడెంట్లు వచ్చిండ్రు. వాళ్ళు కూడా ప్రతి నిమిషం పబ్లిక్లో ఉంటారు, వారి సమస్యల మీద వాళ్ళు కూడా తీసుకొని వస్తున్నారు. కాబట్టి మేము డెవలప్మెంట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ మా ప్రెసిడెంట్స్ కానీ, మేం కానీ, మా ఎంపీ గారు కానీ అందరం పెద్ద ఎత్తున కంటోన్మెంట్ను డెవలప్మెంట్ చేయడానికే మేము ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కేంద్రం నుంచి
గతంలో ఉన్నప్పుడు మేము తెచ్చినాము, డెవలప్మెంట్ చేసినాం. నేను ఉన్నప్పుడు అప్పుడు బోర్డు మెంబర్గా నామినేటెడ్ మేము అది వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు డెవలప్ అయింది. ఇప్పుడు కొంచెం వస్తున్నాయి, రాలేదనేది ఏం లేదు. కేంద్రం నుండి నిధులు వస్తున్నాయి, ఇంకా పెద్ద ఎత్తుగా ఇప్పుడు తేవడం జరుగుతుంది, రాబోతున్నాయి కేంద్రం నుండి కూడా.
కంటోన్మెంట్కు ఎంపీ నిధులు రావట్లేదని ఎమ్మెల్యే గారు ఆరోపిస్తున్నారు. ఇప్పటివరకు.
మా ఎంపీ గారు కూడా చెప్పిండ్రు, మీరు ఎక్కడెక్కడ ఉన్నాయి మీకు కావాలంటే కమ్యూనిటీ హాల్ల కోసం కానీ, బోర్వెల్ కోసం కానీ, ఇంకా స్పెషల్గా ఎక్కడన్నా మీరు వెయ్యలేని రోడ్లు ఏదన్నా ఇది ఉన్నా నా నిధులతో అవి కూడా వేస్తానని, నేను కూడా కంటోన్మెంట్ డిఫెన్స్కి సంబంధించింది కాబట్టి దానికి నా వంతు నిధులు కూడా పెద్ద ఎత్తున కంటోన్మెంట్లోనే పెడతానని ఎంపీ గారు కూడా, రాజేందర్ అన్న గారు కూడా తెలియజేయడం జరిగింది.